మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అస్పృశ్యతను అనుభవిస్తూ, అంటరానితనాన్ని అనుభవిస్తూ ఈ దేశంలో పేద వర్గాలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారి జీవితాలు రూపుమాపు చేయడానికి నా వ్యక్తిగతంగా ఏమి జరిగినప్పటికీ, నా కుటుంబంలో ఏమి జరిగినప్పటికీ ఈ దేశ దాస్య శృంఖలాలను తెంచాలనే విధంగా రాజ్యాంగ రూపకర్త రాజ్యాంగాన్ని రాసి ఈ దేశంలో ప్రతి ఒక్క పౌరుడికి హక్కులనిచ్చి ప్రతి ఒక్క పౌరుడు కూడా తన యొక్క హక్కులను కాపాడుకోవడం కోసం ఈ దేశంలో రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులను చేర్చడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈ దేశంలో పుట్టడం నిజంగా మనందరం గర్వించదగ్గ విషయం. సోదరులారా, ఒకటే ఆలోచన చేయండి, అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మనంతరం నిరంతరం పోరాటం చేయాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. దేశంలో ఒకవైపు మతాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు, కులాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు, ప్రాంతాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు, భాషల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు, పేద ధనిక వర్గాలను తీసుకొని వస్తా ఉన్నారు, రంగును కూడా వర్ణ వివక్షత చూపించి చిత్రహింసలు పెడతా ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, నిజంగా ఈ దేశంలో పాలక పక్షాలకు ఎవరికైనా కానీ సరే అంబేద్కర్ గారి మీద నమ్మకం ఉన్నా, భారత రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నా ఈ దేశంలో లౌకిక వ్యవస్థ కోసం అందరూ పోరాటం చేయాలి, వర్ణ వ్యవస్థను వ్యతిరేకించాలి. ఈ దేశంలో అణగారిన ప్రజలు ఇప్పటికీ కూడా ముప్పై మూడు కోట్ల మంది ఒక్క పూట మాత్రమే తిండి తింటా ఉన్నారు. ఎందుకు ముప్పై మూడు కోట్ల మందికి ఇంకా కడుపు నిండా అన్నం దక్కడం లేదు, వాళ్లకు హక్కులు రావడం లేదు? వీటన్నిటి మీద మనం సామూహికంగా సమీక్షించుకొని భవిష్యత్తులో రాబోయేటువంటి కార్యక్రమాలు కూడా ప్రగతిశీలవాదులు, అభ్యుదయవాదులు, అంబేద్కరిస్టులు, అంబేద్కర్ వారసులు, అంబేద్కర్ కోసం పనిచేసేటువంటి ఆశయ సాధన కోసం పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా, రాబోయేటువంటి తరాలకు, రాబోయేటువంటి వారికి రాజ్యాంగ ఫలాలు అందాలంటే ఈ పాలక ప్రభుత్వాలని, ఈ పాలకుల్ని మనమందరం నిక్కచ్చిగా ప్రశ్నించాలి, మన హక్కుల కోసం పోరాటం చేయాలి. మీ అందరూ కూడా దాంట్లో పాల్గొంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నా మిత్రులారా. ఇంక్లాబ్ జిందాబాద్. జై భీమ్.
అంబేద్కర్ ఆశయాల కోసం పోరాడతాం, అంబేద్కర్ గారి ఆశయాల కోసం పోరాడతాం, అంబేద్కర్ గారి ఆశయాల కోసం. జై భీమ్, జై భీమ్.
రా రాజు.
ఇద్దరు కింద నిలబడుకోండి ఇట.
సరే, నిలబడతాం నిలబడతాం.
సమర ఫోటో కొడతాం రా.
కాపాడండి దేశంలో ప్రజాస్వామ్యాన్ని, కాపాడండి దేశంలో రాజ్యాంగ వ్యవస్థలని, కాపాడండి దేశంలో లౌకిక వ్యవస్థని, కాపాడండి దేశంలో
వ్యవస్థని కాపాడండి, దేశంలో రాజ్యాంగ స్ఫూర్తిని పోరాడతాం, పోరాడతాం అంబేద్కర్ గారి ఆశయాల పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం అంబేద్కర్ గారి ఆశయాల పోరాడతాం, పోరాడతాం. జయప్రదం చేయండి అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలని, జయప్రదం చేయండి అంబేద్కర్ గారి ఉత్సవాలని. పోరాడతాం, పోరాడతాం అంబేద్కర్ గారి ఆశయ స్ఫూర్తితో కాపాడండి దేశంలో రాజ్యాంగ స్ఫూర్తిని, కాపాడండి భారతదేశంలో రాజ్యాంగాన్ని.
పోరాడతాం రాజ్యాంగమే, పోరాడతాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని.